నమస్తే, welcome to YES9TV. నేను మీ శ్రీలత. red spinach ఈ ఆకుకూర తింటే ఎన్ని లాభాలో తెలిస్తే అసలు వదలరు. ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూరను ఆహారంలో చేర్చుకోవడం వల్ల శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయి. తోటకూర గురించి మీకు తెలిసి ఉంటుంది, కానీ ఎర్ర తోటకూర గురించి మీకు తెలుసా? ఎర్ర తోటకూర అనేక దీర్ఘకాలిక వ్యాధులు రాకోకుండా సహాయపడుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఎర్ర తోటకూరలో vitamin A, vitamin C, vitamin E, vitamin B, calcium, potassium, magnesium, phosphorus, zinc, manganese, iron, anti ఆక్సిడెంట్లు, ఫైబర్ మరియు ప్రోటీన్ వంటి పోషకాలు లభిస్తాయి. ఎర్ర తోటకూరలో ఆంథోసైనసిస్ అనే సమ్మేళనం శరీరాన్ని ఆక్సిన్ల నుంచి రక్షిస్తుంది. ఇందులో ఉండే అధిక పొటాషియం కంటెంట్ రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. నైట్రేట్ కంటెంట్ ఆరోగ్యకరమైన రక్త ప్రవాహాన్ని కాపాడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. షుగర్ పేషెంట్లు రోజువారీ ఆహారంలో ఎర్ర తోటకూరను చేర్చుకుంటే ఎంతో మేలు చేస్తుంది. ఒక కప్పు ఎర్ర తోటకూరలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీన్ని తింటే ఎముకలు, దంతాలు ఆరోగ్యం మెరుగుపడుతుంది. తోటకూరలోని పొటాషియం శరీరంలోని సోడియం ప్రభావాలను తగ్గిస్తుంది. అధిక రక్తపోటును కంట్రోల్లో ఉంచుతుంది. హై బీపీ పేషెంట్లు ఈ ఆకుకూరను డైట్లో చేర్చుకుంటే బీపీ నార్మల్గా ఉంటుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అందుకే ఎర్ర తోటకూరను వారానికి 1-2 సార్లైనా తినాలని నిపుణులు చెబుతున్నారు. ఎర్ర తోటకూర శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ కూడా స్థాయిలను కూడా తగ్గిస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఈ ఎర్ర తోటకూరను తింటే రక్తంలో చక్కెర స్థాయి అదుపులో ఉంటుంది. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.